మడమ, ఇది మడమ ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఇక్కడి నుంచి చూసుకుంటే ఇలా జాన పెడితే ఇంకా ఇంకా ఇంత మిగులుతుంది. అంటే ఆ మనిషి ఆయన పరశురాముడు రూపం అనేది మీరు ఎంత ఎంత హెవీగా ఉంటుంది అనేది మీరు గమనించవచ్చు. ఆ Sivalayam నుంచి ఇలా ఫ్రంట్కి వచ్చేస్తే అండి, ఇక్కడ ఒక లొకేషన్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి ఎంత బాగుందో. బ్రిడ్జ్ ఉంది చూడండి ఎంత బాగుందో. లొకేషన్ చాలా బాగుంది కదా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, సూపర్ కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? I'm Phani and welcome to my channel. ఈరోజు ఈ వీడియోలోని నేను ఒక పురాతన శివాలయాన్ని నేను చూపించబోతున్నానండి. ఈ Sivalayam అనేది వేండ్ర అనే గ్రామంలో ఉంది. పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలానికి చెందింది ఈ వేండ్ర అనే గ్రామం. ఈ గుడిలోని ఉన్న ఒక శివలింగం అనేది, ఈ శివలింగం సాక్షాత్తు పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం అండి. ఆయన త్రేతాయుగంలోని ఇక్కడ ఈ ప్రదేశంలో, ప్రజెంట్ మనం ఉన్న ప్రదేశంలో పూజలు చేస్తూ ఉండేవారంట ఆ శివలింగానికి. అలాగే ఈ గుడిని చాలా వరకు కూడాని ఎవరు కూడా పట్టించుకోవట్లేదండి. చాలా పురాతన చరిత్ర కలిగినటువంటి ఈ గుడిది. దీన్ని ఎవరు పట్టించుకోకపోవడం అనేది చాలా బాధాకరంగా అనిపిస్తుంది నాకైతే. నేను చూసిన దేవస్థానాల్లో, దేవాలయాల్లో ఇది మాత్రం చాలా అద్భుతమైన గుడి అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న శివలింగం అనేది ఇప్పటిది కాదండి, త్రేతాయుగంలో రామలక్ష్మణులు ఉన్నప్పుడు ఉన్నటువంటి కాలానికి చెందిన Sivalayam ఇది. అంతకుముందు ఒక గుడి ఉండేదంట. అంటే శివలింగానికి పరశురాముడు ప్రతిష్ఠ చేసిన తర్వాత ఆయన పూజలు చేసేవారు కదా. ఆయన పూజలు చేసిన శివలింగానికి ఆ తర్వాత రాజులు గుడి కట్టడం అనేది జరిగిందంట. ఆ గుడి కట్టిన ప్లేస్లోనే ఇదిగోండి, అది శిథిలావస్థకు వచ్చిన తర్వాత ఈ గుడిని నిర్మించారనమాట. ఇప్పుడు ఈ గుడి లోపలికి వెళ్ళి మనం ఇదంతా ఏ విధంగా ఉందనేది చూద్దాం. చూడండి. అలాగే ఈ గుడిలో ఉన్న స్వామివారి పేరు వచ్చేసి శ్రీ రామలింగేశ్వర స్వామివారు అండి.
ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఈ ప్లేస్ అంతా చూస్తున్నారు కదా, ఇదంతా కూడా దేవస్థానానికి సంబంధించిన ప్లేస్ అండి. అలాగే కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ స్వామివారికి చెందిన రథాన్ని కూడా తగలబెట్టేశారంట, కాల్చేశారు కొంతమంది. మరి అవి ఎందుకు చేస్తున్నారు అనేది కూడా తెలియదు. ఇలాగా hindu దేవాలయాల మీద ఇటువంటివి ఎందుకు చేస్తున్నారని కూడా తెలియదు. కానీ ఈ గుడి అయితే మాత్రం చాలా పురాతనమైన గుడి అండి ఇది. మీరు చూడొచ్చు. ఈ గుడి కట్టి కొన్ని సంవత్సరాలు అయింది. ఇంతకుముందు ఈ గుడి ఉన్న ప్లేస్లో, అంటే ఈ ప్లేస్లోని వేరే గుడి ఉండేదంట. చెప్పాను కదా ఇందాక, రాజులు కట్టించిన గుడి, పూర్వం ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల క్రితం కట్టించిన గుడి. ఆ గుడి ప్లేస్లో శిథిలావస్థకు వచ్చిన తర్వాత ఈ గుడి కట్టడం జరిగింది. ఇప్పుడు నేను మీకు లోపలికి వెళ్ళి శివలింగాన్ని చూపిస్తాను, చూడండి. ఇప్పుడు ఈ శివలింగాన్ని చూపించే ముందు పరశురాముడు ఇక్కడ సంచరించారు, ఆయన ఇక్కడికి వచ్చి పూజలు చేసేవారు అనటానికి ఒక నిదర్శనం అనేది నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఆయన పాదాలు ఇక్కడ ఉంటాయి, ఆ పాదాలను నేను మీకు చూపిస్తాను ఇప్పుడు, చూడండి. ఇవ్వండి ఈ ప్లేస్లో ఉన్నది. ఇప్పుడు పరశురాముడు ఈ ప్రదేశంలో తిరిగారు, ఈ ప్రదేశంలో సంచరించారు అనడానికి ఒక ప్రూఫ్ అనేది ఇదే. ఇప్పుడు ఏంటంటే ఆయన ఇక్కడ ఈ కొండరాయిని తొక్కడం జరిగింది. ఆయన తొక్కడం వల్ల రెండు పాదాలు ఇక్కడ ఇలా పడినాయి అనమాట. అలాగే ఇక్కడ నందీశ్వరుడు ఉన్నారు కదా, ఈ నందీశ్వరుడిని కూడా ఆయన తీసుకొచ్చారు. లోపల ఉన్న శివలింగాన్ని కూడా ఆ పరశురాముడే తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ పాదాలు ఉన్నాయి కదండి, ఈ పాదాల సైజు చూసుకుంటే మీరు నమ్మకపోవచ్చు, కానీ ఒక మనిషి పాదం అనేది తన చెయ్యి, ఈ చెయ్యి ఎంత ఉంటుంది అనేది అంతే ఉంటుంది ఒక మనిషి పాదం. కావాలంటే చూడండి, ఇదిగోండి ఒక జానకి సంబంధించి నేను కనీసం ఒక అంటే 6 అడుగులు ఉంటాను నేను. నా పాదం నా జాన అంత ఉంది. నేనే ఇక్కడ పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి మడమ ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది. రా దగ్గరికి రా చూపించు. మడమ ఇది, మడమ ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఇక్కడి నుంచి చూసుకుంటే ఇలా జాన పెడితే ఇంకా ఇంకా ఇంత మిగులుతుంది. అంటే ఆ మనిషి ఆయన పరశురాముడు రూపం అనేది మీరు ఎంత ఎంత హెవీగా ఉంటుంది అనేది మీరు గమనించవచ్చు. ఇదిగోండి ఇంత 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 పెద్ద పాదం అనేది చూడండి. ఇదిగోండి ఆయన వేళ్ళు ఇవన్నీ ఇలా కనిపిస్తున్నాయి.
ఆయన పాదం కనీసం ఆయన ఒక 7-8 అడుగులు ఉంటారనేది ఈ పాదాలు చూసి చెప్పొచ్చు. సో ఇవి ఆయన పాదాలే. ఆయన ఇక్కడ నిలబడ్డారంట. అంటే ఈ రాయిని తొక్కడం జరిగింది, తొక్కడం వల్ల ఆ పాదాలు పడ్డాయి అన్నమాట. ఇప్పుడైతే గుళ్ళోకి వెళ్ళి ఆ శివలింగాన్ని కూడా మీరు ఆ వెనక పరశురాముడి పాదాలు చూశారు కదండి, ఆ పాదాలు, అలాగే అక్కడ పక్కనే ఉన్న నందిని చూశారు కదండి, ఆ నందినిని, అలాగే ఇక్కడ శివలింగం ఉంది కదా, శివలింగాన్ని కూడా ఆయనే తీసుకురావడం జరిగింది. ఆయనే తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగిందనమాట. ఇప్పుడు ప్రజెంట్ మనం ఆ శివలింగాన్ని అయితే చూడడానికి వెళ్తున్నాం. అంతకంటే ముందు ఇక్కడ క్షేత్రపాలకుడైన వేణుగోపాల స్వామివారు కూడా ఉన్నారండి. ఈ స్వామివారికి కూడా, ఈ వేణుగోపాల స్వామివారికి కూడా ఒక చరిత్ర అనేది ఉంది. ఆ చరిత్ర కూడా నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. అలాగే ఇంతకుముందు నేను వీడియో ఇంట్రడక్షన్లోని ఇది చాలా అద్భుతమైన గుడి అని నేను అనుకుంటున్నాను అని అన్నాను కదా, కానీ నేను అనుకున్నది వేరు. ఏంటంటే ఇది చాలా అద్భుతమైన గుడే అనుకుంటున్నాను అని అనుకున్నాను ఫస్ట్ గుడిని చూడకముందు. ఈ శివలింగాన్ని అలాగే పరశురాముడి పాదాలని చూడకముందు అయితే నేను అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం సీన్ అంతా చాలా రివర్స్ అయిపోయింది. చాలా అద్భుతమైన గుడి అండి ఇది. నేను ఇటువంటి గుడిని అయితే ఎక్కడా చూడలేదు. ఒకటి జుత్తిగా అనే ఊర్లో చూశాను, అక్కడ సూర్యదేవుడు ప్రతిష్ఠించిన శివలింగాన్ని చూశాను. ఆ తర్వాత నత్తారామేశ్వరంలో ఉన్న శివలింగాన్ని చూశానండి. ఆ తర్వాత మళ్ళీ ఈ శివలింగాన్ని చూసిన తర్వాత నాకు ఎంతో అద్భుతంగా అనిపించింది. ఇప్పుడైతే మీకు స్వామివారిని చూపిస్తాను, వేణుగోపాల స్వామివారిని. ఆయనకి ఒక చరిత్ర ఉందంట, ఆ చరిత్ర కూడా నేను మీకు చెప్తాను ఇప్పుడు.
మల్లేశ్వరం అంటుందంటే ఎవరది? మల్లేశ్వరం అంట, రామేశ్వరం కాదు, మల్లేశ్వరం.
ఇదిగోండి చూడండి.
మల్లేశ్వరం.
అలాగే మీరు ఇక్కడ చూడొచ్చండి, వేణుగోపాల స్వామి, రుక్మిణి సత్యభామలు పక్క పక్కనే. ఇవి చెక్కిన విగ్రహాలండి. అలాగే నేను మీకు ఇప్పుడు ఒక విగ్రహాన్ని చూపిస్తాను. ఈ విగ్రహం చూశారు కదా, ఈ విగ్రహం చూడండి ఒకసారి. ఈయనే అసలైన స్వామివారండి, వేణుగోపాల స్వామివారు. ఈ స్వామివారిని మల్లేశ్వరం అనే ఒక ఊరు నుంచి తీసుకురావడం జరిగిందంటండి. ఒక చెట్టు కింద దొరికితే ఆ ఊరు నుంచి ఇక్కడ ఈ ఊర్లోకి తీసుకురావడం జరిగింది. అక్కడి నుంచి తీసుకొచ్చిన తర్వాత ఈ స్వామివారిని మళ్ళీ ఆ ఊర్లో ఉన్న ఎవరో ఒక అతను తీసుకెళ్ళిపోదామని చెప్పేసి తీసుకెళ్ళిపోతుంటుంటే ఆయన రక్తం కక్కుని చనిపోయారంటండి ఇదే ఊర్లోనే. సో అప్పటి నుంచి ఈ స్వామివారు వేణుగోపాల స్వామివారు ఇక్కడే ఉండడం జరిగింది. ఈ రామలింగేశ్వర స్వామివారికి క్షేత్రపాలకుడి కింద ఇక్కడే ఉండిపోయారు ఇంకా. అలాగే నేను మీకు ఇప్పుడు శివలింగాన్ని అయితే చూపిస్తానండి ఇప్పుడు.
చూడండి, ఇదిగోండి శివలింగం. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఈ శివలింగమే పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం అండి. పూర్వం ఆయన ఇదే ప్రదేశంలో ఇక్కడే శివుడిని ఆరాధించేవారంటండి ఈ శివలింగం ద్వారా. అలాగే ఆయనే ప్రతిష్ఠించడం జరిగింది, ఆయనే తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది అనమాట. అక్కడ మీరు పరశురాముడి పాదాల దగ్గర నందిని చూశారు కదండి, ఆ నందిని అలాగే ఈ శివలింగాన్ని కూడా ఆయన ఇక్కడికి తీసుకొచ్చి ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతిష్ఠించి ఇక్కడే ఆయన శివార్చన చేసేవారంట, శివారాధన చేసేవారంటండి. తర్వాత ఆయన త్రేతాయుగానికి చెందినవారు కదండి స్వామివారు, అదే పరశురాముడు. మన కలియుగం వచ్చేసరికి ఇక్కడ మన కలియుగంలో ఉండే రాజులు ఈ శివలింగానికి ఒక గుడి కట్టడం అనేది జరిగింది. ఆ గుడి కట్టిన తర్వాత ఆ గుడి శిథిలావస్థకి చేరుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక ఈ గుడిని అయితే నిర్మించడం జరిగింది. ఇది ఈ ఆలయానికి ఉన్న చరిత్ర అండి, ఈ స్వామివారికి ఉన్న చరిత్ర. అలాగే ఈ స్వామివారిని మనం దర్శించుకుంటే ఎంతటి కోరికైనా సరే మనకి నెరవేరుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం బాగా. మీరు ఇంకొకటి గమనించారో లేదో, పానవట్టం అనేది ఎప్పుడూ కూడాని శివలింగానికి ఇటువైపున ఉంటుందండి. కానీ ఈ శివలింగానికి చూడండి ఇటువైపున ఉంది, చూసారా? పానవట్టం అంటే ఏమీ లేదు, శివలింగానికి మనం అభిషేకం చేస్తాం కదా, ఆ అభిషేకం చేసిన పాలు కానీ నీరు కానీ అదంతా కూడా అటువైపుకి ఒక దారంతో వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అవి ఎక్కువ శివలింగాలకి ఇటువైపున ఉండడం జరుగుతుంది, కానీ ఈ శివలింగానికి మాత్రం ఇటువైపు ఉంది. చూస్తున్నారా మీరు? అలాగే ఈ లింగం వచ్చేసి పాలరాతి లింగం అండి. అలాగే మీరు ఇక్కడ ఒక రంధ్రం చూడొచ్చు, అంటే ఒక తలలాగా ఉంది కదా, ఒక నంది తలలాగా, ఒక ఆవు తలలాగా ఉంది కదా, అక్కడ ఒక రంధ్రం ఉందన్నమాట. కొంచెం చూడండి ఒకసారి, అక్కడ ఒక రంధ్రం ఉంది కదా, ఆ రంధ్రంలో నుండి పాము వెళ్తుందంటండి. ఒక దైవ సర్పం అనేది వెళ్ళి స్వామివారిని చుట్టుకొని ఉంటుందంటండి. ఇక్కడ ఉన్న అర్చకులు ఉన్నారు కదండి, ఆయన వాళ్ళ చిన్నప్పుడు చూసారంటండి ఆ పాముని చుట్టుకొని ఉండటం, ఆ పాము చుట్టుకొని ఉండటం, ఈ శివలింగానికి చుట్టుకొని ఉంటుందంట. ఎంతో అద్భుతం కదా.
కానీ ఇంతటి చరిత్ర, ఇంత పురాతన చరిత్ర కలిగిన ఈ శివాలయానికి దీన్ని పట్టించుకోకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ నుండైనా చాలా బాగా ఈ శివాలయాన్ని బాగా తీర్చిదిద్దుతారని నేను ఆశిస్తున్నాను. మీరు ఎవరైనా కూడా తప్పకుండా ఇక్కడికి వచ్చి ఈ ఆలయాన్ని చూడండి, ఒకసారి ఈ శివాలయాన్ని చూడండి, మీకే అర్థమవుతుంది ఈ ఎంత పురాతనమైన Sivalayam అనేది. ఆ పాదాలు అవి మీరు చూసిన తర్వాత కూడా మీకు అర్థమవుతుంది. ఒకసారి ఇక్కడికి మీరు వీలైతే విజిట్ చేయండి, చేసి స్వామివారిని దర్శించడానికి అయితే ట్రై చేయండి. మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ ప్రవహిస్తుంది కదా, అదేనండి గోస్తని నది. మీరు చూడొచ్చు. ఈ గోస్తని నది తీరాన, అంటే ఈ గోస్తని నది ఒడ్డున చాలా శివాలయాలు ఉన్నాయండి. ఆ శివాలయాల్లో ఈ Sivalayam అనేది చాలా ప్రత్యేకమైన Sivalayam. మీకు చెప్పాను కదా, పరశురాముడు ప్రతిష్ఠించింది. అలాగే చాలామంది ప్రతిష్ఠించిన శివాలయాలు కొన్ని ఉన్నాయి. అగస్త్య మహాముని ప్రతిష్ఠించినవి ఉన్నాయి, వ్యాసుడు ప్రతిష్ఠించినవి ఉన్నాయి, అలాగే నత్తరామేశ్వరం కూడా ఉందండి. ఇలాగ చాలా ఉన్నాయి. ఇలా ఈ గోస్తని నదీ తీరాన్ని ఉన్నాయన్నమాట. ఇదండి ఈ గుడి చరిత్ర అయితే మొత్తం చూసారు కదా. అలాగే ఇటువైపుని చూడండి, లొకేషన్ ఎంత బాగుందో. ఇటువైపు వెళ్దాం ఒకసారి. ఇక్కడ ఈ లొకేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చూస్తున్నారు కదా. ఇదిగోండి, అది గోస్తని నది అనమాట. చూడండి, ఒక అడవి టైప్లో ఉంది ఇదంతా. ఎంత బాగుందో చూడండి, సూపర్ కదా, చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇదంతా. చాలా బాగుంది కదా. అంతే, ఇక్కడితో ఎండింగ్ అనమాట ఈ లొకేషన్. పొలాలు వచ్చేసాయి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి, మామూలుగా లేదు.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోలోని నేను చూపించిన ఈ వేండ్ర అనే గ్రామంలో ఉన్న శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామివారి అదేనండి, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమైన పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం ఉన్న శివాలయాన్ని చూశారు కదా. ఈ శివాలయాన్ని చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇంకొకటి ఏంటంటే ఈ గుడికి వచ్చినప్పుడు నేను కొంచెం బాధపడ్డాను. ఇంత చారిత్రకమైన చరిత్ర ఉన్న, ఇంత ప్రాచీన చరిత్ర ఉన్న శివాలయాన్ని, అందులో ఉన్న శివలింగాన్ని పట్టించుకోకుండా అలా వదిలేసినందుకు నేనైతే బాధపడుతున్నాను. కొంచెం కొంచెం ఏంటి, చాలా బాధపడుతున్నాను. నేను ఎవరైనా అనుకుంటారు కదండి, ఒక మా ఊర్లో ఉన్న, మన ఊర్లో ఉన్న గుడి అనేది చాలా పాపులర్ అవ్వాలని, చాలా ఫేమస్ అవ్వాలని ఎవరైనా కోరుకుంటారు. సో నేను అలాగే కోరుకుంటున్నాను. మీకు వీలైతే కనుక ఈ వీడియోని ఇంకొకరికి షేర్ చేయండి. వాళ్ళ ద్వారా మనకి ఈ వీడియో అనేది రీచ్ పెరుగుతుంది. అలాగా ఈ గుడి, ఈ శివలింగం గురించి, ఈ Sivalayam గురించి 10 మందికి తెలుస్తుందండి. తెలియటం వల్ల ఈ గుడి కొంచెం ఫేమస్ అవుతుంది చాలా. అంతేకాకుండా ఈ గుడిలో మొక్కుకున్న మొక్కులు చాలామందికి తీరినాయి అని చెప్పేసి చాలామంది ఇక్కడ భక్తులు చాలామంది చెప్తున్నారు. పెళ్ళిళ్ళు అవ్వలేని వాళ్ళకి, అలాగే పిల్లలు పుట్టలేని వాళ్ళకి, చాలామందికి బాగా ఇక్కడ మొక్కుకున్న తర్వాత వాళ్ళు అనుకున్నవన్నీ జరిగినాయి అని చెప్పేసి ఇక్కడ చాలామంది చెప్పారు. సో ఈ వీడియోని అయితే వీలైనంత వరకు షేర్ చేయండి. నేను ఏ వీడియోని కూడా షేర్ చేయమని చెప్పలేదు, లైక్ కామెంట్ చేయమన్నాను కానీ ఏ వీడియోని కూడా నేను షేర్ చేయమని చెప్పలేదు. కానీ ఈ వీడియోని షేర్ చేయమని చెప్తున్నాను. ఎందుకంటే ఈ ఆలయ చరిత్ర గురించి నేను తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా ఇది 10 మందికి తెలియాలి అని నేను ఈ వీడియో చేశాను. అలాగే మీరు నమ్మకపోతే అక్కడ స్వామివారి పాదాలు కూడా చూడొచ్చు, పరశురాముడి పాదాలు. అది చూసిన తర్వాత కూడా మీరు నమ్మకపోతే నేను ఇంకేం చేయలేను. సో ఇదండి వీడియో. ఇంతటితో అయితే ఇక వీడియో క్లోజ్ చేస్తానండి. Thanks for watching. జై హింద్.